ఇప్పుడు మనం నంబర్ లైన్ని యూస్ చేస్తూ లెవెన్ పాయింట్ ఫైవ్ మరియు లెవెన్ పాయింట్ సెవెన్లో ఏది పెద్ద సంఖ్య అవుతుందో తెలుసుకుందాము. ముందుగా ఒక నెంబర్ లైన్ని గీద్దాము, ఓకేనా? ఈ number line పైన లెవెన్ కామా ట్వెల్వ్ సూచిద్దాము, ఎందుకంటే మనకు కావాల్సిన నంబర్స్ వీటి మధ్యలోనే ఉన్నవి. అవి లెవెన్ మరియు కొన్ని సంఖ్యల యొక్క పదవ భాగం. ఇక్కడ లెవెన్, అక్కడ ట్వెల్వ్. వీటి మధ్యలో పదవ వంతుని సూచిద్దాము. ఇక్కడ లెవెన్ మరియు ఫైవ్ టెన్త్ లేదా లెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. చూసారా? First value eleven point five సూచిస్తున్నాము, అది లెవెన్ కామా ట్వెల్వ్ మధ్యలో ఉంటుంది. అదే పదకొండు మరియు ఐదు టెన్త్. ఇప్పుడు మనం రిమైనింగ్ నంబర్స్ని నెంబర్స్ యొక్క పదో వంతుని కూడా ఈ నెంబర్ లైన్పై సూచిద్దాము, సరేనా? ఇక్కడ one tenth, second tenth, third tenth, fourth tenth, five tenth, six tenth, seven tenth, eight tenth, nine tenth, ten tenth. ఇది పన్నెండు మీద వస్తుంది. ఈ number line వీలైనంత వరకు మంచిగా గీయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు లెవెన్ పాయింట్ సెవెన్ ఎక్కడ వస్తుందో చెప్పండి. ఇది లెవెన్ పాయింట్ ఫైవ్, ఇది లెవెన్ పాయింట్ సిక్స్, ఇది లెవెన్ పాయింట్ సెవెన్. అంటే పదకొండు మరియు సెవెన్ టెన్త్. ఒకసారి మళ్ళీ కౌంట్ చేస్తే one tenth, two tenth, three tenth, four tenth, five tenth, six tenth, seven tenth. ఇది లెవెన్ పాయింట్ సెవెన్. మనం మన number line చూస్తుంటే ఏమనిపిస్తుంది? రైట్ సైడ్కి వెళ్తూ ఉంటే నంబర్ వాల్యూ ఇంక్రీజ్ అవుతున్నట్టు అనిపిస్తుందా? Eleven point seven eleven point ఫైవ్కి రైట్ సైడ్ ఉన్నది కాబట్టి eleven point seven eleven point five కన్నా పెద్దది. ఈ విషయం తెలుసుకోవడానికి మనకి నంబర్ లైన్ లైనే అవసరం లేదు, చూస్తే అర్థమవుతుంది. ఇవి రెండు లెవెన్ సంఖ్యకు సంబంధించినవి. ఇవి పదకొండు మరియు ఫైవ్ టెన్త్ మరియు లెవెన్ మరియు సెవెన్ టెన్త్. కాబట్టి ఇదే పెద్ద సంఖ్య. ఈ రెండు సంఖ్యలకు లెవెన్ ఉన్న ఈ సంఖ్యకు సెవెన్ టెన్త్ ఉంది, వేరే సంఖ్యకు ఫైవ్ టెన్త్ ఉన్నది.